ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం సెప్టెంబర్ నెల కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి స్థితిగతులు, యోగం, నక్షత్రం, స్థానబలం, యోగబలం, చంద్రబలం ఎలా ఉందో అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఈ నక్షత్ర బలం చూసుకుంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు. ఈ నక్షత్రంలో కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. కాబట్టి ఈ కుంభరాశి వారికి గత ఏడు సంవత్సరాల నుంచి ఏలినాటి శని చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ ఏలినాటి శని వలన వీరు చాలా బాధపడుతూ, చాలా కష్టాలతో, చాలా చాలా విధానాలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది త్వరలో రాబోతుంది. భగవంతుడు అనేది మనకు ఏ రూపంలో వస్తాడనేది తెలియదు కదా. ఆ విధంగానే చేసే ఉద్యోగాల విషయంలో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, చేసే కార్యక్రమాల విషయాల్లో కానీ అతిపెద్ద అదృష్టం వీరికి కలగబోతుంది. ఈ నెల సెప్టెంబర్ నెలలో పదిహేనవ తారీఖు నుంచి కొన్ని దిశ తిరిగే మార్గాలు కొన్ని అతి దగ్గరలో కనపడుతున్నాయి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో ఉంది కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతివేగంగా తిరుగుతోంది. ఆ శని ప్రభావం వలన వీరు ఎంతో చేయాలనుకుంటారు. ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు, ఎన్నో విధానాలు ఇలా ఉంటాయి. కానీ వీరికున్న ఆశలు, విధానాలు మధ్యలో ఏమవుతుంది అంటే కొన్ని కొన్ని గ్రహాల వలన ఇలా పట్టుకొని ఆ గ్రహ ప్రభావ ఆగ్రహం వలన వీరిని సతమతం చేస్తుంటాయి. ఈ సతమతం వల్ల మైండ్ బ్లాంక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుడి చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడి పూజలు చేస్తుంటారు. తర్వాత మళ్ళీ ఇంకా ఆ దేవుడి పూజలు చేసినా కూడా అవి ఫలించవు. మనకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చింది అంటే మనం మన తల్లిదండ్రులతో చెప్పుకుంటాం కదా. ఏదైనా కష్టాలు, ఏదైనా బాధలు ఉన్నారు అనుకుంటే మనం చేయాల్సింది ఆ దేవుడిని ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనం ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా దేవుడి దగ్గరికి వెళ్తుంటాం, హోమాలు చేస్తుంటారు కొంతమంది. మరి అది కూడా కాకుండా మరో దేవుడు చెప్పినా కూడా ఆ పనులు కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వవు. దేవుడితో చెప్పినప్పుడు కానీ పనులు మరి అలా అవుతాయి అనేది చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ అనుభవం ఉండాలి. ఈ రెండు అనుగ్రహాలు లేని ఎడల మీ మీద ఏలినాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని ఈ గ్రహాల పవర్ మీపై కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు తెలుసుకొని దానికి ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలాగే ఏం చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పని చేయాలి. మీకు ఏమీ తెలుసుకోకుండా మీరు వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారు అనుకోండి, అది మొదటిలో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వలన మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు అనేవి పొందవచ్చు. అయితే మరో ఎనిమిది గంటల్లో కుంభరాశి వారు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియో అనేది చూడండి. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా మరో ఎనిమిది గంటల్లో మీరు వినబోయే ఎటువంటి ఐదు పెద్ద శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే గనక మీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక వీరు జీవితంలో వీరి సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూ ఉంటాం. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే వీరు మోసపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా అధైర్యపడకుండా మీరు గతాన్ని మర్చిపోయి మీ భవిష్యత్తు వైపు ముందడుగు వేశారంటే ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ, నిస్పృహలకు మీరు చోటు ఇవ్వకుండా మీరు మానసిక స్థైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే చూస్తారు. అయితే ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకి, అనుబంధాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి జాతకంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైన సందర్భాలు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు మాత్రం ధనం అనేది మనకు లభించదు. కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ, ఒక ఆత్మీయ వర్గం కానీ ఒక అవసరాలకి ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు మున్ముందు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారని చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానాల్లో ఉన్నవారికి చాలా చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి.
ముఖ్యంగా మీకు జీవితంలో ఇదివరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండవచ్చు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముందు మీరు ఆర్థిక సమస్యల ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయినటువంటి సందర్భాలు కూడా చూసే ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో నిరాశ నిస్పృహల్లో మునిగి ఉన్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల కూడా మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కో సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్యలు లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీకు కుటుంబంలో ప్రశాంతత లేక కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉంటారు. అయితే ఇక ముందుకు మీ యొక్క జీవితంలో మీకు గ్రహస్థితి అనుకూలంగా కనిపిస్తోంది. ముఖ్యంగా రాబోయే ఎనిమిది గంటలు మీకు గ్రహస్థితి అనుకూలంగా ఉండబోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబం పైన కనిపిస్తోంది. మీరు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పచ్చు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో రాబోయే ఎనిమిది గంటలు మీకు చాలా కీలకమనే చెప్పుకోవాలి. అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. అంటే మీ జీవితంలో ఒక్కో కోరిక ఒక్కో బలంగా ఉంటుంది కదా. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది వారి జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద కోరిక. అయితే మరికొందరికి చాలా కాలంగా మిస్ అవుతున్నటువంటి వారి యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ వారిని కలిసి మాట్లాడడం, అలాగే మరికొందరు విదేశీయానం, ఇంకొకరికి వివాహం, అలాగే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారికి మీకు జీవిత భాగస్వామి నుండి ప్రేమ లభించడం అనేది, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశాలు మరో ఎనిమిది గంటల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఈ సమయంలో మీ సహాయాన్ని కోరి మీ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారి యొక్క సహాయం కోసం మీ దగ్గరికి వస్తారు. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఈ అంశం కారణంగా మానసికంగా కృంగిపోతున్నట్లయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా దాని నుండి ఒక మంచి రిలీఫ్ అయితే మీరు పొందబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. అంటే మీరు విదేశాలకు వెళ్ళడంలో ఏది అడ్డంకి ఆటంకం అనేది మీకు కలుగుతుందో ఇక సమస్యకి పరిష్కారం అయితే ఈ సమయంలో లభించబోతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త మీరు ఈ సమయంలో వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మరికొంతమంది జీవితంలో మీరు వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానీ వివాదాలు కానీ ప్రాపర్టీస్ని విడిపించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమందికి వారి యొక్క ప్రేమ భాగస్వామి నుండి మీరు ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అత్యద్భుతమైన ఫలితాలు అయితే మరో ఎనిమిది గంటల పాటు మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో, అంటే మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరడానికి అవకాశాలు అయితే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంతకుముందు మిమ్మల్ని అవహేళన చేసిన వారే ఈ సమయంలో మీ యొక్క సహాయాన్ని అర్థించి మీ దగ్గరికి వస్తారు. భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అలాగే మీకు జీవితంలో చెడు చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం నేర్పించబోతున్నారు. అంటే మిమ్మల్ని అవమానించడం కావచ్చు, అలాగే మీపై కుట్రలు పన్ని మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన ఈ సమయంలో వారు ఆ భగవంతుడి యొక్క ఆగ్రహం కారణంగా వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక చక్కటి గుణపాఠం అయితే నేర్చుకుంటారు. మీపై బురద చల్లిన వారు ఈ సమయంలో మీపై పూలు చల్లుతారనే చెప్పుకోవాలి. ఇలాంటి అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఇక ముందు అనేకమైనటువంటి అంశాలు మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా మీకు ఇటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా అనుకూలంగా మారబోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని శుభ ఫలితాలను ఈ కుంభరాశి వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు ఎవరైనా సరే ఇతరులు మీ పైన ఎత్తులు వేస్తే కనుక వాటిని తేలికగా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవాలి. మీరు కోల్పోయినటువంటి ధనం, పదవి ఏదైతే ఉందో అది మీ కారణంగానే ఇతరులు పొందుతున్నారు అనే పేరు కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో మీకు అదృష్టానికి దగ్గరగా జీవితం అనేది గడుస్తుందనే చెప్పుకోవాలి. అయితే కుంభరాశి వారికి పడమర, దక్షిణం, ఉత్తర దిశలు చాలా యోగ్యంగా ఉంటాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం వీరికి ఎక్కువగా మేలు చేస్తాయి.
అయితే మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతి శుక్రవారం రోజు ఆరాధించండి. నిత్య దీపారాధన చేసుకుంటే కూడా అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి నెయ్యితో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకు పంచిపెట్టండి. అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. శని భగవానుడి దీవెనలతో మీరు ఖచ్చితంగా అనుకునేవి పొందుకుంటారు. చూశారు కదండి, కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా రాబోయే ఎనిమిది గంటల్లో వారు వినబోయే ఎటువంటి శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.